Hi hello, welcome back to Ramesh Telugu vlogs with another video. ఈ వీడియోలో వచ్చేసి కువైట్ సిటీ అంటే బస్సు డబల్ డెక్కర్ బస్ పై నుండి కొంత కువైట్ వ్యూ అయితే నేను వీడియో షూట్ చేయడం జరిగింది అనమాట. డబుల్ డెక్కర్ పై నుంచి బాగా క్లియర్గా నీట్గా చూసి ఎంజాయ్ చేయండి.
ఇది వచ్చేసి డబల్ డెక్కర్ పైనుంచి ఈరోజు కువైట్ వ్యూ చూపిస్తున్నాను. క్యాపిటల్ సిటీ చూడండి ఎలా ఉంటుందో. ఇది బస్సు పైనుంచి అనమాట, డబల్ డెక్కర్. మొత్తం క్యాపిటల్ సిటీ మొత్తం అయితే రికార్డ్ కాదు, మొత్తం బస్ రూట్, ఈ బస్సు పోయే రూట్ అంతా రికార్డ్ అవుతుంది. చూడండి బిల్డింగ్స్. ఇది వచ్చేసి Capital city Kuwait. దీన్ని వచ్చేసి కువైట్ సిటీ అంటారు. ఈ కువైట్ సిటీని మొత్తం మూడు ఏరియాలుగా డివైడ్ చేశారు అనమాట. షరక్, మురగాపు, మాలియా అని. చూడండి ఎలా ఉంటుందో. ఈరోజు దుమ్ము వేయడం వల్ల కొంచెం ఫ్రీగా ఉన్నాయి రోడ్స్.
నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ వేయడం జరిగింది, ఎందుకంటే పక్కన మనుషులు ఉన్నారు కాబట్టి డిస్టర్బెన్స్గా ఉంది అండ్ సౌండ్ కూడా వస్తుంది. బస్సులో పైన ఉండి అది వెళ్తున్నప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉంటుందని. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఒకటి సన్నగా బిల్డింగ్ కనిపిస్తుంది నేను జూమ్ చేసినప్పుడు.
ఇక్కడ చూడండి పొడుగ్గా ఉంది టవర్, సన్నగా.
దీన్ని వచ్చేసి కువైట్ ఐకాన్ బిల్డింగ్. ఇది ఒకప్పుడు బాగా ఫేమస్, లిబరేషన్ టవర్ అంటారు, ఇప్పుడు కూడా ఫేమస్.
ఐకాన్ టవర్ అంటారు.
దాంట్లో రెస్టారెంట్లు అవి కూడా ఉంటాయి.
ఎలా ఉంది ఐకాన్ టవర్ అనేది
అక్కడికి వెళ్ళి పైనుంచి వ్యూ కూడా తీసుకోవచ్చు. కొంత టికెట్ కట్టి చేయొచ్చు అనమాట.
చూడండి ఎంత పొడవున్నాయి టవర్స్ మొత్తం.
ఆల్మోస్ట్ ఈ బస్ పై నుండి కువైట్ సిటీ చాలా చాలా మటుకు Cover అవుతుంది.
Skyscrapers.
పెద్ద పెద్ద టవర్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఆల్మోస్ట్ కవర్ అవుతుంది 70% దాకా. బట్ ఈ బస్సులో నాకు ఎంతవరకు అయితే ఈ సిటీ గుండా వెళ్తుందో అంతవరకు నేను షూట్ చేయడం జరిగింది బాగా నీట్గా. బస్సు పై నుంచి సిటీ వ్యూ చూడడం నేను అనుకుంటాను కువైట్లో చాలామంది చూసి ఉండొచ్చు, బట్ నాకు తెలిసి నేను కూడా ట్రై చేశాను బస్ డబుల్ డెక్కర్ పై నుంచి సిటీ వ్యూస్ చూపిస్తే ఎలా ఉంటుంది అనేది.
Centre of the city నుంచి బస్ జర్నీ అనమాట. చూడండి ఎలా ఉందో. ఈ కువైట్ సిటీకి వచ్చేసి మొత్తం అన్ని సిటీల నుంచి ఇక్కడికి కువైట్ సిటీకి బస్సు మామూలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
మామూలుగా మీరు కువైట్
అన్ని సిటీలను కలుపుతూ ఉంటుంది అనమాట. బస్సులో నుంచి వ్యూ.
నేను ఈ వీడియో చేసే సమయానికి నా సబ్స్క్రైబర్స్ కూడా 100 అయితే రీచ్ అవ్వడం జరిగింది. Thank you, thank you all. అతి తొందరలోనే 200 కూడా రీచ్ అవుతానని అనుకుంటున్నాను. Thank you all. ఈ కువైట్ సిటీలో ఎక్కువ వచ్చేసి మన ఇండియన్స్, ఫిలిప్పీన్స్, బెంగాలీ, శ్రీలంకన్స్తో కవర్ అయిపోయినది అనమాట. వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు మీరు మామూలుగా నార్మల్ డేస్లో చూస్తే. ఈవెన్ ఫ్రైడే అయితే ఇంకా జాతర ఉన్నట్టు ఉంటుంది పూర్తిగా ఇండియన్స్తో, ఇండియన్ ఫిలిప్పీన్స్తో.
లోకల్ పీపుల్ వచ్చేసి జస్ట్ వర్కింగ్ టైంలో మనకు కనిపిస్తారు. లైక్ సండే టు థర్స్డే వాళ్ళు వర్క్ చేసుకోవడం, వాళ్ళు వచ్చేసి లోకల్ ఏరియా వాళ్ళు ఓన్ హౌస్కి వెళ్ళిపోతారు అనమాట, సిటీకి దూరంగా కొద్దిగా. సో మిగతా టైంలో మొత్తం మన ఇండియన్స్తో ఎక్కువ కనిపిస్తారు అనమాట. మన ఇండియన్స్, ఈజిప్షియన్స్ కొద్దిగా ఎక్కువ, ఫిలిప్పీన్స్, శ్రీలంకన్స్, మొత్తం కువైట్ సిటీ అంతా ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా కానీ లోకల్స్ తక్కువ కనిపిస్తారు. అండ్ బయట దేశస్తులు ఎక్కువగా ఉంటారు అనమాట. ఇంకా ఫ్రైడే అయితే జాతరే జాతర, జాతరలాగే ఉంటుందన్నమాట. ఎలాగ ఒంటిమిట్ట తిరునాళ్ళలాగా అలాగా. అది కూడా ఒకరోజు వీడియో చేసి క్లియర్గా నేను చూపించాలనుకుంటున్నాను. ఓకే,
చూడండి, మన సైడ్ ఇంకొక డబుల్ డెక్కర్ వెళ్తుంది మన బస్సు అనుకొని పక్కనే. ఆహా. చూడండి రోడ్స్ ఎంత నీట్గా ఉన్నాయో. అండ్ ట్రాఫిక్ కూడా ఈరోజు అస్సలు లేదు, వీకెండ్ స్టార్ట్ కాబట్టి.
ఇక్కడ చూడండి, మనకు రైట్ సైడ్ కనిపించే బిల్డింగ్ ఉంది కదా, ఇది ఒక ల్యాండ్ మార్క్ బిల్డింగ్ అనమాట కువైట్లో.
ఇది ఒక హిస్టారికల్ బిల్డింగ్.
దీన్ని దర్వాజా అంటారు. ఇది బాగా ఫేమస్. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించే మొత్తం టవర్స్ అన్నీ ఎప్పుడన్నా మీరు గూగుల్లోకి వెళ్ళి కువైట్ సిటీ అని కొట్టినా కానీ ఈ మొత్తం టవర్స్లో మీకు చాలా పిక్చర్లు కనిపిస్తాయి అన్నమాట మోస్ట్లీ. ఎందుకంటే ఇది వచ్చేసి ఒకే చోట ఇలాంటి పెద్ద పెద్ద టవర్స్ వచ్చి ఉండడం, అందువల్ల ఇది బాగా ఫేమస్ ఏరియా అనమాట. ఈ టవర్స్ అన్నీ మీకు గూగుల్ పిక్చర్లో కూడా కనిపిస్తాయి, మీరు కాబట్టి చూడొచ్చు. ఈ కువైట్ సిటీ వచ్చేసి 3 పార్ట్స్కి విభజించారు, షరక్, మురగాపు, మాలియా అని. సో వీటికి మధ్య మధ్య గ్యాప్ ఏమి ఉండదు, అన్నీ కలిసే ఉంటాయి అన్నమాట, ఒకే పార్ట్గా కువైట్ సిటీ అంటారు దీన్ని. ఇక్కడ చూడొచ్చు మీరు బిల్డింగ్స్ అన్నీ, ఆల్ టవర్స్. సో ఈ 3 ఏరియాలను కలుపుతూ కూడా బస్సు వెళ్తూ ఉంటుందన్నమాట. మొత్తం ఈ షరక్, మాలియా, మురగాప్ అనే వాటిని ఈ 3 ఏరియాలను టచ్ చేస్తూ బస్ జర్నీ అనేది ఉంటుందన్నమాట కువైట్లో. చాలా ఏరియాస్కి ఈ కువైట్ సిటీ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, కువైట్ సిటీని టచ్ చేస్తూ. లోకల్లో సమ్మర్ హాలిడేస్ అవడం వల్ల రోడ్లన్నీ బాగా ఎంటీగా ఉన్నాయి. అదే వర్కింగ్ డేస్లో అయితే స్కూల్ ఉన్నప్పుడు ఫుల్ రష్గా ఉంటుంది, ట్రాఫిక్ అనమాట ఫుల్గా.
మన బస్ స్టాండ్.
సో మనం ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ సిటీ అవుట్కి అయితే వచ్చేసాము, సిటీ బయటికి. ఇక్కడ నుంచి ఇంకొక స్మాల్ సిటీ అనేది స్టార్ట్ అవుతుంది.
సిటీ అవుట్కి అయితే వచ్చేసాం, సిటీ బయటికి. తర్వాత ఇంక సిటీ బయట వ్యూ అనమాట. ఇవన్నీ కింద వచ్చేసి కమర్షియల్ రెస్టారెంట్స్ అవి ఉంటాయి, పైన రెసిడెన్సీ బిల్డింగ్స్.
ఇక్కడ నుంచి మీకు కనిపించే లెఫ్ట్ సైడ్ కొన్ని హోటల్స్, కొన్ని రెసిడెన్సీ బిల్డింగ్స్ ఇలా ఉంటాయన్నమాట.
ఈ బస్సు వచ్చేసి కువైట్ సిటీ నుంచి సాల్మియా అని ఇంకొక సిటీకి వెళ్తుంది అనమాట. సో అది కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది సిటీ సాల్మియా.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక అనదర్ సిటీకి ఎంటర్ అవుతుంది. సో పెద్ద గ్యాప్ ఉండదు వీటికి.
అది ఎంటర్టైన్మెంట్కి బాగా ఫేమస్ అనమాట.
సో అన్నీ అటాచ్గా ఉన్నట్టు ఉంటాయి.
ఆ సిటీకి బాగా బీచ్ వ్యూస్, రెస్టారెంట్స్ సూపర్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసి ఈ బస్సు వచ్చేసి కువైట్ సిటీ నుంచి సాల్మియా అని ఇంకొక సిటీకి వెళ్తుంది. ఆ సిటీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. బాగా ఎంటర్టైన్మెంట్, రెస్టారెంట్స్ ఎక్కువ ఉంటుంది సాల్మియా.
కువైట్ సిటీ వచ్చేసి బాగా పెద్ద పెద్ద టవర్స్కి, ఐటీకి, జాబ్స్ చేసుకునే వాళ్ళకి అది ఫేమస్.
అది కూడా కువైట్ సిటీ తర్వాత నెంబర్ 2లో ఉంటుంది సాల్మియా.
సాల్మియా అనేది ఎంటర్టైన్మెంట్ అనమాట బాగా సిటీ. చూడండి, ఇది వచ్చేసి ఇంకొక సిటీ స్టార్ట్, ఇక్కడ నుంచి ఇంకొక ఏరియా స్టార్ట్ అవుతుంది. No traffic at all.
Roads కానీ మెయింటెనెన్స్ కానీ సూపర్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు రోడ్డు ఇరువైపులా చెట్లు, వాటికి డ్రిప్ ద్వారా మామూలుగా ఎప్పుడు నీటి సరఫరా అవుతుంది, అందుకే బాగా పచ్చగా ఉంటాయి. ఇక్కడ చెట్లు ఎక్కువ మేస్తారన్నమాట రోడ్డుకు అటు సైడ్ ఇటు సైడ్.
ఇది వచ్చేసి ఇంకొక ఏరియా. ఇక్కడ నుంచి దీన్ని సాల్మియా అంటారు.
ఇక్కడ మీరు చూడొచ్చు, రోడ్డు పైన ఎక్కడే కానీ మామూలుగా హెవీ వెహికల్స్ అయితే కనిపించవు. ఎందుకంటే పెద్ద పెద్ద ట్రక్స్ అలాంటివి కనిపించవు.
ఓకే, ఇదంతా సాల్మియా అనే another city.
ఎందుకంటే వాళ్ళు డే టైంలో not allowed అనమాట. సో వాటికి వచ్చేసి ఎక్కువగా నైట్ టైంలో అలౌడ్ ఇస్తారు.
ఇది ఒకరోజు ఎక్స్ప్లోర్ చేయాలి, ఇక్కడ సూపర్ ఉంటుంది.
అందుకని ఎక్కువ మనకి ఇక్కడ కార్స్, ఏదైనా చిన్న చిన్న వ్యాన్స్ ఇలాంటివి మాత్రమే మనకు రోడ్డు మీద కనిపిస్తాయి. I hope this video మీకు బాగా నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, don't forget.
ఇక్కడ చూడండి, ఇది క్రాస్ చేసే బ్రిడ్జ్, ఆ పక్క నుంచి ఈ పక్కకు.
అక్కడ కనిపిస్తుంది కదా, జూమ్ చేశాను, అది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట, రోడ్ క్రాస్ చేయడానికి.
ఈ బ్రిడ్జ్ వచ్చేసి లోపల ఏసీ ఉంటుంది అనమాట.
ఇది ఏసీ బ్రిడ్జ్, లోపల ఏసీ ఉంటుంది. సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఎక్కువగా యూజ్ఫుల్ అవుతుంది అనమాట.
దాటేటప్పుడు
అక్కడక్కడ కువైట్లో ఇలాంటి బ్రిడ్జ్లు కనిపిస్తాయి.
సమ్మర్లో ఎక్కువ వేడి ఉంటుంది కదా, సో ఏసీ బ్రిడ్జిలు కూడా అక్కడక్కడ కనిపిస్తాయి మనకు.
Okay, bye bye, thank you all.